Polavaram dam గురించి చిన్న అప్డేట్. పోలవరం గ్యాప్ 2 ప్రధాన డ్యాంలో స్వల్ప మార్పు ఫలితంగా మెటీరియల్ ఆదా పోలవరంపై విదేశీ నిపుణుల నివేదిక. పోలవరం ప్రాజెక్టులో గ్యాప్ 2 ప్రధాన డ్యాం నిర్మించే ప్రాంతం మార్గం అలైన్మెంట్లో కొన్ని మార్పులు చేయబోతున్నారు. ఈ నిర్మాణంలో కుడివైపున గతంలో ప్రతిపాదించిన ప్రాంతంలో కాకుండా కొంత మార్పు చేసే అంశాన్ని ఆఫ్రీ డిజైన్ సంస్థ ప్రతిపాదిస్తోంది. ఐదోసారి ప్రాజెక్టును సందర్శించిన విదేశీ నిపుణుల బృందం అందుకు సుముఖత వ్యక్తం చేసింది. దాదాపు 20 డిగ్రీల మేర స్వల్పంగా కుడివైపు రాజమహేంద్రవరం వైపు మార్పులు చేస్తే మెటీరియల్ కూడా కలిసి వస్తుందని అంచనా వేస్తున్నారు. సరైన రేడియస్లో ఎక్కడ మలుపు తిప్పాలో సమగ్రంగా అధ్యయనం చేయాలని నిపుణులు సూచించారు. ఆ ప్రాంతంలో కొంత ఎగువకే రాయి తగులుతుందని గుర్తించారు. అందువల్ల సుమారు 1.80 లక్షల క్యూబిక్ మీటర్ల మేర ఈ రాతి మట్టి డ్యాంలో మెటీరియల్లో తక్కువ పడుతుందన్నది అంచనా. తుది నిర్ణయం తీసుకునే ముందు మరింత పరిశోధన అవసరమని విదేశీ నిపుణులు సూచించారు. గ్యాప్ 2 ప్రధాన డ్యాం 1750 మీటర్ల పొడవునా నిర్మించాల్సి ఉంది. ఈ ఏడాది నవంబర్, డిసెంబర్లలోనే నిర్మాణం ప్రారంభించాల్సి ఉంది. గ్యాప్ 1, గ్యాప్ 2 ప్రధాన డ్యాం నిర్మాణాలు ఒకేసారి ప్రారంభిస్తున్నందున అవసరమైన నల్లమట్టి అందుబాటులో ఉంటుందా అన్న సందేహం నిపుణులు వ్యక్తం చేశారు. పనులైతే సంతృప్తికరంగా ఉన్నాయని విదేశీ నిపుణుల బృందం ఆగస్టు 29 నుంచి 31 వరకు ప్రాజెక్టును సందర్శించారు. ఈ తర్వాత పలు సిఫారసులను చేసింది. పోలవరంలో డ్యాం పునాది పనుల ఆమోదానికి ప్రామాణిక ప్రక్రియ అవసరం. డిజైనర్ లిఖితపూర్వక ఆమోదం తప్పనిసరి. ప్రాజెక్టులో నిర్మాణ పనులను ప్రైమవేరా సాఫ్ట్వేర్తో నిరంతరం పర్యవేక్షించాలి. సంబంధించిన డాక్యుమెంట్లు, ఇతర అంశాల భాగస్వాముల మధ్య సమాచారం మార్పిడి మెరుగుపడింది. నిర్మాణంలో పునాది తవ్వకం, రక్షణ చర్యల సమయంలో డిజైనర్ తప్పనిసరిగా ప్రాజెక్టు వద్ద ఉండి తీరాలి. ప్రధాన డ్యాంల నిర్మాణానికి మెటీరియల్ అన్వేషణలో మంచి పురోగతి ఉంది. వాటిని నిల్వ చేశారా లేదా అన్నది ఇంకా స్పష్టం కావాలి. పోలవరం పరిశీలించిన పనులు నాణ్యంగా, సంతృప్తికరంగా ఉన్నాయి. స్పిల్వే అంశాలు, గైడ్ బండ్ నిర్మాణంపై వీలైనంత త్వరగా ఒక సమావేశం ఏర్పాటు చేయాలి.